Hi friends, welcome to our channel V K Tuition Point. Today we will find out in detail about the articles, especially the a and an articles. A మరియు an ఉపయోగించడంలో మనకు కొంత గందరగోళం ఉంటుంది. దానికి ఫుల్ స్టాప్ పెట్టడానికి కొన్ని ఎగ్జాంపుల్స్తో సహా మీకు నోట్ పాయింట్స్ ఇవ్వడం జరిగింది. చూద్దాం. కౌంటబుల్ సింగులర్స్ అంటే లెక్క పెట్టేవి. ఒకదాన్ని ఒకరిని గురించి చెప్పేటప్పుడు ముందు ఎప్పుడూ కూడా ఏ కానీ యా యాన్ కానీ రావాల్సిందే. అయితే ఏ ఎప్పుడు రావాలి, యాన్ ఎప్పుడు రావాలి అనే కన్ఫ్యూషన్ ఉంటుంది. దీనికి సంబంధించి ఒక స్టార్ మార్క్ పాయింట్ మీకు ఇచ్చాను. ఆ నుంచి ఔ వరకు ఉన్నటువంటి ఇక్కడ ఏవైతే మీకు తెలుగు అచ్చులు ఇవ్వడం జరిగిందో ఈ తెలుగు అచ్చుల శబ్దాలతో ప్రారంభమయ్యే ఇంగ్లీష్ పదాల ముందు యాన్ ఉపయోగించాలి. Very very important point. మిగతా మాటల ముందు ఏ ఉపయోగించాలి. వీటికి సంబంధించి కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. I study for an hour every morning. నేను ప్రతి ఉదయం ఒక గంట చదువుతాను. అవర్ అనే పదం నేను ఇచ్చినటువంటి హచ్చుల శబ్దంతో ప్రారంభమైంది కాబట్టి యాన్ ఉపయోగించడం జరిగింది. Second example, she always sings Telugu songs but she is now singing a Kannada song. ఆమె ఎప్పుడు తెలుగు పాటలు పాడుతుంది కానీ ఆమె ఇప్పుడు కన్నడ పాట పాడుతుంది. కన్నడ అనే పదం హల్లు శబ్దంతో ప్రారంభమైంది. నేను ఇచ్చినటువంటి హచ్చు శబ్దంతో ప్రారంభం అవ్వలేదు కాబట్టి ఏ అనే ఆర్టికల్ని యూజ్ చేయడం జరిగింది. Next example, Saritha is having a wonderful pair of earrings. సరితకు అద్భుతమైన జత చెవి పోగులు ఉన్నాయి. ఇక్కడ వండర్ఫుల్ అనే పదం ఒక హల్లు శబ్దంతో ప్రారంభమైంది. నేను ఇచ్చినటువంటి హచ్చు శబ్దంతో ప్రారంభమవలేదు కాబట్టి ఏ అనే ఆర్టికల్ని యూజ్ చేయడం జరిగింది. Next example, I have been a reader of this Eenadu paper for the past ten years. నేను గత పదేళ్లుగా ఈ ఈనాడు పేపర్ పాఠకుడిగా ఉన్నాను. ఇక్కడ రీడర్ అనే పదం హల్లు శబ్దంతో ప్రారంభమైంది. నేను ఇచ్చినటువంటి హచ్చు శబ్దంతో ప్రారంభమవ్వలేదు కాబట్టి ఏ అనే ఆర్టికల్ని యూజ్ చేయడం జరిగింది. Next, my friend will be here in a few minutes. We will finish our homework together. నా స్నేహితుడు కొన్ని నిమిషాల్లో ఇక్కడ ఉంటాడు. మేము కలిసి మా హోంవర్క్ని పూర్తి చేస్తాము. ఇక్కడ ఫ్యూ అనే పదం హల్లు శబ్దంతో ప్రారంభమైంది కాబట్టి ఏ అనే ఆర్టికల్ని యూజ్ చేయడం జరిగింది. Next, Today an inspector came to our school to visit. ఈరోజు ఒక ఇన్స్పెక్టర్ సందర్శించడానికి మా పాఠశాలకు వచ్చారు. ఇక్కడ ఇన్స్పెక్టర్ అనే పదం నేను ఇచ్చినటువంటి హచ్చు శబ్దంతో ప్రారంభమైంది. ఇన్స్పెక్టర్ అనే పదం హచ్చు శబ్దంతో ప్రారంభమైంది కాబట్టి యాన్ అనే ఆర్టికల్ని యూజ్ చేశాము. So observe carefully. Next, I want to be an engineer when I grow up, but my father wants me to be a doctor. నేను పెద్దయ్యాక నేను ఇంజనీర్గా ఉండాలనుకుంటున్నాను, కానీ నా తండ్రి నేను డాక్టర్ అవ్వాలని కోరుకుంటున్నాడు. I want to be an engineer. ఇక్కడ ఇంజనీర్ అనే పదము నేను ఇచ్చినటువంటి హచ్చు శబ్దంతో ప్రారంభమైంది. హచ్చు శబ్దంతో ప్రారంభమైంది కాబట్టి యాన్ అనే ఆర్టికల్ని యూజ్ చేశాము. డాక్టర్ అనే పదము హల్లు శబ్దంతో ప్రారంభమైంది. హల్లు శబ్దంతో ప్రారంభమైంది కాబట్టి ఏ యూజ్ చేయడం జరిగింది. Next example, why does a student waste his time? ఒక విద్యార్థి తన సమయాన్ని ఎందుకు వృధా చేస్తాడు? స్టూడెంట్ స్టూడెంట్ అనే పదం హల్లు శబ్దంతో ప్రారంభమైనటువంటి పదం. అలాంటి పదాల ముందర ఏ యూజ్ చేయాలని మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో అందువల్ల స్టూడెంట్ అనే పదం ముందర ఏ యూజ్ చేయడం జరిగింది. Next example, that is an excellent pencil, don't throw it away. అది అద్భుతమైన పెన్సిల్, దాన్ని విసిరేయకండి. ఇక్కడ ఉన్నటువంటి ఎక్సలెంట్ అనే పదం నేను ఇచ్చినటువంటి హచ్చు శబ్దంతో ప్రారంభమైంది. ఎక్సలెంట్ అచ్చు శబ్దంతో ప్రారంభమైంది కాబట్టి యాన్ అనే ఆర్టికల్ని యూజ్ చేయడం జరిగింది. Next example, education plays a vital role in empowering women by providing them with knowledge and skills. జ్ఞానం మరియు నైపుణ్యాలను అందించడం ద్వారా మహిళలకు అధికారం ఇవ్వడంలో విద్య కీలక పాత్ర పోషిస్తుంది. Vital role. So ఈ వైటల్ అనే పదం వైటల్ అనే పదం హల్లు శబ్దంతో ప్రారంభమైంది. హల్లు శబ్దంతో ప్రారంభమైంది కాబట్టి ఏ అనే ఆర్టికల్ని యూజ్ చేయడం జరిగింది. Okay, I hope you understood. Thank you. Thank you for watching my video. If you like it, please like, share and subscribe my channel. Thank you very much.